తందాన తానన తరిగిట్టదింధారిత. మరి అలాంటప్పుడు ఈ క్లాసులో ఎలా నడుస్తుందయ్యా కృష్ణయ్య అంటే, గూగుల్ తల్లి దయ మనపై ఉంటే ముచ్చటి, గూగుల్ తల్లి దయ మనపై ఉంటే తందాన తందాన తనన ముచ్చటగా ఏడాది గడిచెను తందాన తందాన తనన అక్క చెల్లి అనుకుంటాము తందాన తందాన తనన గీత భక్తులం మేమేనంటూ తందాన తందాన తనన తరిగిట్టదింధారిత. మరి ఈ గీతలో మీరు ఏం నేర్చుకుంటున్నారయ్యా కృష్ణయ్య అంటే, అపకారికి ఉపకారము చేయు తందాన తందాన తానన, దానా ధర్మం సేవలు చేయు తందాన తందాన తానన, భక్తి జ్ఞాన వైరాగ్యములుండు తందాన తందాన తానన, పరమాత్మునిపై నమ్మకముంచు తందాన తందాన తానన తరిగిట్ట దింధరిత. మరి ఇది చదవడం వల్ల నీకు కలిగే ప్రయోజనం ఏంటిదో చెప్పుమయ్యా కృష్ణయ్య. పిల్లలు చదివితే మంచి మార్గము తందాన తందాన తానన, పెద్దలు చదివితే మోక్ష మార్గము తందాన తందాన తనన, గీత చదివి నీ రాత మార్చుకో తందాన తందాన తానన, దేవుడిచ్చిన జీవిత గ్రంథం తందాన తందాన తానన తరిగిట్టదింతారిత. మరి ఇది చదివితేనే కదా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. వినరా తల్లులు భారత మాత ముద్దు బిడ్డలారా తందాన తాన, వినరే తల్లులు సుధాశ్రీ భగవద్గీత క్లాసు తందాన తాన తందాన తాన తరిగిట్టదింతారిత. ధన్యవాదాలు అందరికీ.